జీవీటీవీ న్యూస్, మేడ్చల్ జిల్లా ఘట్కేసర్. ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడానికి రెండు వందల ముప్పై తొమ్మిదవ వారం నిత్యపూలమాల కార్యక్రమం నిర్వహించబడింది. ఈ రోజు ముఖ్య అతిథిగా సంజీవ్ చౌహాన్, సీనియర్ నాయకులు, లంబాడా హక్కుల పోరాట సమితి తెలంగాణ విచ్చేసి అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. సంజీవ్ చౌహాన్ మాట్లాడుతూ స్వేచ్ఛ, సమానత్వం, సోదరభావం పెంపొందించడానికి ఎంతో కృషి చేశారు బాబాసాహెబ్ అంబేద్కర్. అంబేద్కర్ గారు ఒక వర్గం కోసం ఆలోచించలేదు, భారతదేశంలో ఉన్న సబండ వర్గాల కోసం ఆలోచించిన వ్యక్తి అంబేద్కర్. ఈ కార్యక్రమంలో మేకలదాస్, అంబేద్కర్ జన సంఘం, బచ్చు నాగేష్ అధ్యక్షుడు ఆర్యవైశ్య సంఘం, డాక్టర్ are Purushottam Naik అధ్యక్షుడు G O R welfare association, K Narasimharao, K Satyam, Mudavath Veer Nayak, M Rajesh Kumar, Naresh Mudra.
పెంపొందించడానికి మనం ఇక్కడ నిత్య పూలమాలను నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు రెండు వందల ముప్పై ఎనిమిదవ పూలమాల కార్యక్రమాన్ని జరుపుకున్నటకు ఇంతకుముందు ఎన్నో రెండు వందల ముప్పై ఏడు వారాలుగా దిగ్విజయంగా జరుపుకొని ఈరోజు రెండు వందల ముప్పై తొమ్మిదవ పూల ఇప్పుడు ముందుగా అభ్యుదయ టాపిక్ను ఒక టాపిక్ను మన అరుణ్ కుమార్ గారు చెప్పవలసిందిగా కోరుతా ఉన్నాం.
అందరికీ జై భీమ్. జై భీమ్. ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో తలపెట్టిన నిత్య పూల మాల కార్యక్రమం రెండు వందల ముప్పై తొమ్మిదవ వారానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన అన్న డాక్టర్ సంజీవ్ చౌహాన్ అన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మిత్రులారా. అలాగే ప్రతి ఆదివారం ఈ ప్రతి ఆదివారం ఒక ముఖ్య అతిథి మరియు ఒక అంశం మరియు ఒక సూచనలు తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఈ రోజు మన యొక్క కార్యక్రమంలో మహనీయులు మహనీయుల జీవిత చరిత్రలను తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఆ మహనీయులలో మనం మొట్టమొదటగా భారతదేశ ఈరోజు మనం భారతదేశంలో మొట్టమొదటగా అంటే భారతదేశంలో ఎవరు కూడా అంటే భారతదేశంలో ఉన్న వర్ణ వ్యవస్థ తలల నుంచి బ్రాహ్మణులు, భుజాల నుంచి క్షత్రియులు, తలల నుంచి వైశ్యులు, కాళ్ళ నుంచి శూద్రులు వచ్చారని పుట్టిన వర్ణ వ్యవస్థని మరియు భారతదేశంలో ఉన్న ఈ ఒక కుల వ్యవస్థ అంటే ఐదు వేల కులాలు భారతదేశంలో ఉన్నాయి. ఈ కులాలను నిచ్చెన మెట్ల కుల వ్యవస్థ ఏదైతే దాన్ని భారతదేశంలో మొట్టమొదటిగా చీల్చి చీల్చి చెండాడిన మొట్టమొదటి వ్యక్తి తథాగత్ గౌతమ బుద్ధుడు మా మిత్రులారా. ఆ రకంగా ఆ తథాగత్ గౌతమ ధర్మశాల ఉన్నది గట్కేసర్లో గేట్ దగ్గర. ఆ గట్ ధర్మశాల పేరు కూడా బౌద్ధంలోకి వచ్చింది. ఈ రకంగా ఆ రకంగా బౌద్ధ ఆనవాళ్ళు గట్కేసర్లో ఉన్నాయి. ఆ వీటి మనం అందరం కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ రకంగా తథాగత్ గౌతమ బుద్ధుడు మనం అందరం కూడా ఆదర్శంగా తీసుకొని ఆయన ఆశయాలు ముందు తీసుకునే విధంగా మనం అందరం కూడా పాటుపడాల్సి వస్తుంది. అదేవిధంగా అదేవిధంగా మనము మహాత్మా జ్యోతిరావు పూలే.
రాజ్యముగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసము, దర్శము, ఆరాధనలతో స్వేచ్ఛను, అంతస్తును, అవకాశంలోను సమానత్వంను చేర్చుటకు మరియు వారందరిలో వ్యక్తి గౌరవంను, జాతి ఐక్యతను, సౌభ్రాతృత్వాన్ని రూపొందించుటకు సత్యనిష్టపూర్వకంగా తీర్మానించుకొని మన రాజ్యాంగ పరిషత్తులో పరిగ్రహించి శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నాము. మీ గురువు పూలే ఆలోచనలతో, మీ వారసుడు కాన్షీరామ్ పని విధానంతో నిరంతరం నిస్వార్థంగా దేశ ప్రగతికి కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. జై భీమ్, జై భారత్.
మరి అటువంటి వ్యక్తి జనరల్గా మన జాతులు ఏమైతాయంటే టెన్త్ క్లాస్ వరకు కానీ ఇంటర్మీడియట్ వరకు కానీ అక్కడ వరకే ఆపేస్తుంటారు జనరల్ చాలామంది. మరి అట్లా కాకుండా మరి ఈనాడు
జై భీమ్.
ఈరోజు మన ఈ ఘట్కేసర్ పట్టణంలో ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ వారి ఆధ్వర్యంలో అరుణ మరియు ఆనంద్ గారి ఆధ్వర్యంలో నేను ఇక్కడ రావడం జరిగింది. రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, కారణం లేనిదే కార్యం ఉండదు. ఈరోజు కారణం ఏంటంటే అంబేద్కర్ గారికి నిత్య పూలమాల దాదాపు రెండు వందల ముప్పై ఎనిమిది వారాలు కంప్లీట్ అయ్యి ఈ రెండు వందల ముప్పై తొమ్మిదో వారానికి నన్ను గెస్ట్గా పిలవడం నాకు చాలా సంతోషంగా ఉంది. నేను ఏ జన్మలో చేసుకునే పుణ్యమో, మా తల్లిదండ్రులు ఏ జన్మలో నాకు ఇలాంటి వరంగో నాకు ప్రసాదం ఇచ్చారో తెలియదు, కానీ నేను అంబేద్కర్ గారికి నా చేతుల ద్వారా పూలమాల వేసే అవకాశం నాకు ఇచ్చినటువంటి అరుణ్ గారికి ప్రత్యేక ధన్యవాదములు. అన్నలారా, మీ అందరికి ఒకటే చెప్తున్నాను, మనము చిన్నప్పుడు, మనం కాదు మన తాతలు ఉన్నప్పుడు కుల వ్యవస్థ చాలా గాఢంగా ఉండేది. ఆ టైంలోనే మనం అంటరాని విధంగా హరిజనులు అంటే ఊరికి దూరంగా ఉండేటోళ్ళు, గిరిజనులు అంటే కొండలలో ఉండేటోళ్ళు అని చెప్పి గిరిజనులు గిరిజనులు ఇవాళ కొండలు ఊరి బయట నుంచి ఊరి మధ్యలో పట్టణాల మధ్యలో రావడానికి మనం ఈ రోజు ఈ రోజు ఈ విధంగా ఖద్దరు బట్టలు కానీ తెల్ల బట్టలు కానీ ఇవన్నీ మనకు రావడానికి ముఖ్య కారణమైనటువంటి మన పూజ్యులు, మన తండ్రి సమానులు, దైవ సమానులైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆలోచన విధానం అతను మనకు ప్రసాదించినటువంటి భిక్ష అని చెప్పేసి నేను అనుకుంటాను. ముఖ్యంగా అంబేద్కర్ గారు ఏప్రిల్ పద్నాలుగో తారీఖు నాడు పుట్టారు, నేను ఏప్రిల్ పదిహేనో తారీఖు నాడు పుట్టాను. మనము ప్రతిరోజు మనం చూస్తుంటాం, ప్రతి సంవత్సరం చూస్తుంటాం. గత పది సంవత్సరాల నుంచి నాకు ముఖ్యంగా ఏంటంటే అంబేద్కర్ గారి జయంతి వచ్చిందంటే చోటా మోటా నాయకులందరూ జై భీమ్ జై భీమ్ అని బట్టలు వేసుకొని ఆ ఐదు రోజులు మూడు రోజులు మనము ఇలాంటి హంగులు అరపాట్లు చేయడం కాదు. మన అరుణ్ గారు లెక్క మంచి ఆలోచన తీసుకొని మూడు వందల అరవై ఐదు రోజులు మనము అంబేద్కర్ గారి జయంతిని చేయాలి, సంవత్సరాల కొద్ది చేయాలి. ఎందుకంటే ఈ రోజు చిన్న నుంచి పెద్ద అంటూ ఎవరు తేడా లేకుండా అందరూ సమానము, అందరూ ఈక్వాలిటీ, అందరిలో మనం అందరం ముందుండాలని చెప్పేసి మనకు ఈ అవకాశం ఇచ్చి ఉన్నట్టు మన దేవుడు అంబేద్కర్ గారు.
అలాంటి వ్యక్తిని మనం రోజు ఉదయం లేవగానే తల్లిదండ్రులను ఏ విధంగా మనము నమస్కరించుకుంటామో అదేవిధంగా అంబేద్కర్ గారిని నమస్కరించుకున్న తర్వాతనే మనం ఇంట్లో నుంచి బయటికి వెళ్ళాలని చెప్పేసి నేను ఇప్పటి యువతను నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా మన యువత ఈ మధ్యకాలంలో చాలా మనం చెయ్యరాని పనులకు అలవాటు దగ్గర అవుతున్నాం. ఎందుకంటే చెడు అనేది తొందరగా అలవాటు అవుతుంది, దగ్గరికి అవుతుంది. మంచి అనేది చెడు అనేది చాలా వ్యత్యాసంగా అయిపోతుంది. ముఖ్యంగా మన గిరిజన హరిజన విద్యార్థులు మీరందరూ చదువుకోవాలి, మేధావులు అవ్వాలి. ఆ రోజుల్లో మనకు ఎలాంటి వెసులుబాటు లేదో, చీకట్లో దీపపు లాంతర్ చదువుల కింద చదువుకొని అంబేద్కర్ గారు మన భారతదేశ రాజ్యాంగాన్ని రాశారు. అలాంటి గొప్ప వ్యక్తి మనకు లైట్లను పెట్టి చదువుకోనికి స్కూళ్ళను పెట్టి వేసుకోనికి బట్టలు హాస్టల్ని ఇచ్చిన తర్వాత యువత యువత అనేది చదువుకోవడం మానేస్తున్నారు. చిన్న ఏజ్లోనూ మీరందరూ వేరే వేరే పనులు పోతున్నారు. దయచేసి మీరందరూ చదువుకోవాలి. మనకు చదువుతోనే మనకు మార్పు అనేది వస్తుంది, మన కుటుంబాలు బాగుపడతాయి. మన తల్లిదండ్రులు మనకు ఎంతో ఆశతో నా పిల్లాడు చదువుకొని ఒక సత్మార్గంలో నడిస్తే నాకు మంచి పేరు వస్తుందని చెప్పేసి కోరుకుంటున్నారు. దయచేసి నేను ఈ మధ్యలో చాలా చోట్ల పోతుంటే ముఖ్యంగా మన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ విద్యార్థులు మాత్రమే తప్పుడు మార్గం అంటే చెప్పొద్దు, ఈ వేదిక అవునో కాదో తెలియదు. డ్రగ్స్ ఒకప్పుడు మనం పాశ్చాత్య దేశంలో విన్నాము, డ్రగ్స్, గంజాయి, కొకైన్, హెరాయిన్ అని. ఇప్పుడు మన ఇళ్లలో కూడా అవి ప్రవేశించి మనకు తెలియకుండానే మన పిల్లల ఆరోగ్యాన్ని చెడు మార్గంలో తీసుకెళ్తున్నాయి. ఏ ఏజ్లో చేయాలో పనులు ఆ ఏజ్లో కాకుండా అంటే మర్డర్లు చేసే స్థాయి కూడా దిగజారుతున్నారు. కాబట్టి దయచేసి నా యొక్క యువత మన అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి మన అవకాశాన్ని, వారు పెట్టినటువంటి మన చదువు భిక్షను మనం వినియోగించుకొని ఖచ్చితంగా అందరూ డాక్టర్లు, లాయర్లు, యాక్టర్లు ఏ అవకాశం ఉంటే ఆ అవకాశంలో చొచ్చుకొని ముందుకెళ్ళాలని చెప్పేసి ముఖ్యంగా మన తమ్ముడు ఎంటెక్ ఉస్మానియా యూనివర్సిటీ, నేను ఒక గిరిజన హాస్టల్లో ఆలేరు ఎస్టీ హాస్టల్లో చదువుకొని మా అమ్మ నాన్న ఊరూరు తిరిగి ఎడ్ల బండి పైన ఉప్పమెట్టలు, నేను అంబేద్కర్ గారు ప్రసాదించినటువంటి ఎస్సీ ఎస్టీ గిరిజన హాస్టల్లో చదువుకొని తర్వాత గురుకులంలో చదువుకొని తర్వాత బీటెక్ చేశాను. బీటెక్తోనే మరి కాదని చెప్పేసి ఎంఏ చేశాను, పీజీ చేశాను, ఎల్ఎల్బి చేశాను, హెచ్పిడి చేశాను. Recently one week before L L B కూడా కంప్లీట్ అయిపోయింది. హైకోర్టులో నేను ఎన్రోల్మెంట్ కూడా చేసుకున్నాను. ఎందుకంటే మనము నిరంతర విద్యార్థిగా ఉండాలి. అంబేద్కర్ గారి పేరు కింద అతను చదివినటువంటి బిరుదులు, అతను చదివినటువంటి డిగ్రీలు చూడండి. మనకు టెన్త్ క్లాసు, సెవెంత్ క్లాసు, ఎస్ఎస్లు ఇవి కాదు. మనకు అత్యున్నత స్థాయి ఏదుందో ఐఏఎస్లు, ఐపీఎస్లు అందరూ మన ఎస్సీ ఎస్టీలో ఉండాలని చెప్పేసి నా యొక్క దృఢ సంకల్పం కూడా. అదేవిధంగా అంబేద్కర్ గారు మనకు చెప్పినట్టు మంచిని మనం తీ స్వీకరిద్దాం, చెడును దూరం పెడదాం, మంచి వాళ్ళతో దోస్తాన్ని చేద్దాం, చెడ్డ వాళ్ళను ఊరికి బయట మనం పంపిద్దామని చెప్పేసి కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అరుణ్ గారికి, అదే మన ఘట్కేసర్ మన హరిజన బంజారా గిరిజన మైనార్టీ సోదరులందరికీ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా అన్నలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా నేను ఈ కార్యక్రమం ఉందని చెప్పగానే మా అన్న మన జంపల్లి ఎక్స్ ఎంపీటీసీ వీరునాయక్ గారు కూడా రావడం జరిగింది. అదేవిధంగా మన ఘట్కేసర్లో కూడా ఒకప్పుడు ఇక్కడ ఎస్టీ వాళ్ళు తక్కువగా ఇద్దరు ముగ్గురు ఉండేనేమో, ఇప్పుడు ఎన్ఎఫ్సి నగర్లో దాదాపు ఒక బంజారా తండ అనేది ఏర్పాటు అయిపోయింది. ఆ తండకు ఎన్ఎఫ్సి నగర్ గ్రామ గిరిజన సంఘానికి అధ్యక్షుడైనటువంటి మన డాక్టర్ పురుషోత్తం నాయక్ గారు కూడా, సిఎంఆర్ కాలేజ్ ప్రొఫెసర్ గారు, హెచ్ఓడి గారు, అతను కూడా రావడం జరిగింది. అందరికీ చెప్పగానే వచ్చినటువంటి ఇంత మంచి కోఆర్డినేషన్ చేసినటువంటి అరుణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు నేను ముగిస్తున్నాను. నిఖిల్ మన మన ఘట్కేసర్ వాసి అని చెప్పి, మన ఘట్కేసర్ వాసిని మనం సహాయ సహకారాలు అందించాలని చెప్పి నిఖిల్ గారికి ఆర్థిక సాయం చేసిన మన బచ్చు నగేష్ అన్న గారు, అధ్యక్షులు ఆర్యవైశ్య సంఘం ఘట్కేసర్ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అన్నగారు ఒక్కసారి మీరు వస్తే మీకు శాలువా కప్పి అన్న రండి.
ఇట్లా ముంగడ వస్తుంది.
జై భీమ్.
సార్.
అలాగే సంజీవ్ చౌహాన్ అన్న ఆయన ఎవరో కాదు, మన మేడ్చల్ మల్కాజ్గిరి డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు సీసీ అయినా కలెక్టర్ గారి పని ఏమున్నా సరే అన్నగారి ద్వారా మనం చేయించుకోవచ్చు. అందరూ కూడా అన్న అన్ని విధాలుగా హైదరాబాద్ హైదరాబాద్ గ్రామం నుంచి అన్న నరేష్ అన్న గారు రావడం జరిగింది. నరేష్ అన్న గారు, మహేంద్ర అన్న గారు కూడా సీనియర్ వాలీబాల్ ప్లేయర్ కోరుతున్నాను. మీసాల రాజేష్ గారు, సుధాకర్ గారు, వంశీ గారు, మరియు ముఖేష్ గారు, ఆనంద్ చిలుకూరి ఆనంద్ గారు, సాయికృష్ణ గారు, అన్న సత్యమన్న గారు, కడప రమణ గారు, మరియు మేకల దాసన్న గారు, బచ్చ నాగేశ్వర గారు, మరియు అన్న గారు మహేంద్ర అన్న గారు, అందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమం ఘట్కేసర్ ఇంత ఘనంగా నిర్వహిస్తున్న వీళ్ళందరూ వీళ్ళందరూ సహాయ సహకారంలో ఘట్కేసర్ కార్యక్రమం ఇంత ఘనంగా నిర్వహించడం తెలియజేస్తూ మాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. జై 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 భీమ్, జై భీమ్, జై భీమ్, జై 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 భీమ్, జై భీమ్, జై భీమ్, పూలే అంబేద్కర్ కాన్షీరామ్, జై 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 భీమ్.